వందే మాతర గీతం. ఈ రోజున మన దేశ భక్తులైన ఎంతోమంది వీరులను మనం స్మరించుకోవాల్సిన దినం. ఎంతోమంది దేశభక్తులు అయిన ఆజాద్ చంద్ర ఆజాద్ సుభాష్ చంద్రబోస్, లాలా లజపతి రాయ్, బిపిన్ చంద్రపాల్, గాంధీజీ, అలా ఎంతోమంది, ఒకరు కాదు ఇద్దరు కాదు, అనేక రకాల వారి వారి దారుల్లో వారి వారి విధానాల్లో స్వాతంత్ర పోరాటం కోసం వారి యొక్క ధన మాన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా పోరాడి బ్రిటిష్ వారి వద్ద నుంచి మనకి స్వాతంత్రం కల్పించి ఇచ్చారు.
వారి యొక్క పోరాట పటిమ, వారి యొక్క స్ఫూర్తి మొదలగు వాటిని మనం ఆకలింపు చేసుకొని, మన యొక్క నరనరాల్లో ఆకలింపు చేసుకొని వారి వారి యొక్క విధానంలోనే మనం పయనించి మన జీవితాన్ని సార్థకం చేసుకోవాలని, మన యొక్క సక్సెస్లో వాళ్ళ యొక్క పోరాట పటిమను గుర్తు తెచ్చుకొని మన అది మన సక్సెస్కి ఆకలింపు చేసుకొని కష్టపడి పనిచేసి మనం కూడా సక్సెస్ అవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఈ రోజుల్లో చాలా జరుగుతున్నాయి. ఇల్లీగల్ యాక్టివిటీస్ కానీ, హింస కానీ ఇట్లాంటివి చాలా జరుగుతూ ఉన్నాయి. వాటి వాటి వైపు కూడా తావివ్వకుండా మనం శాంతి, అహింస మార్గాల్లో పయనించి మంచి మంచి గుణాలతో, మంచి నడవడికతో అందరికీ రోల్ మోడల్గా ఉండి ఉండే విధంగా మనకి విధి విధానాలు ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అలాగే మరొక్కసారి డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ తెలుపుకుంటున్నాను. Thank you.